అనే అనే నీకేం కాదు, చూస్తారండి, చేతండి. అనే నీకేం కాదు, అనే నీకేం కాదు. ఆఫీసర్ బండి తీయండి, హాస్పిటల్కి వెళ్ళాలి. అనే నీకేం కాదు, నీకేం కాదు,
నువ్వు నాకు దొరికిన ఫస్ట్ రోజు ఏడ్చేవరా, మళ్ళీ ఇప్పుడు ఏడుస్తున్నావురా.
నీకేం కాదనే, నేనున్నాను, నీకేం కాదు. అనే అనే ఏమైందని నీకేం?
నొప్పిగా ఉందిరా.
దించండి, దించండి, జాగ్రత్త. అనే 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 నువ్వు మాట్లాడు, నువ్వు ప్లీజ్ మాట్లాడు.
నవ్వాడ్రా ఎవడు, రాడు రాడు నవ్వాడ్రా. నాకు నన్ను తమ్ముడు కాదు దేవుడని తెలియదురా వాడికి. Proud of you Rama.
మాట్లాడుకనే అనే మాట్లాడు, మాట్లాడు, ప్లీజ్ ప్లీజ్ మాట్లాడు.
రామా, నేను చచ్చిపోతున్నందుకు బాధగా లేదురా, కానీ ఇంత అందమైన కుటుంబంలో నేను లేకుండా పోతున్నందుకు ఎంతో బాధగా ఉందిరా.
నువ్వు ఎక్కడికి వెళ్ళావనే మాతోనే ఉంటావు, ఇలాగే మాతోనే ఉంటావు.
రామా, ఇంకో జన్మంటూ ఉంటే మనం ఒకే తల్లి కడుపున పుడదాంరా. రామా, రామా,
అనే చెప్పండి,
నాకు మాట ఇవ్వరా,
చెప్పు చెప్పండి.
నా చావును మర్చిపోరా. అన్న జాగ్రత్త,
నీకేం కాదనే,
వదిన అమాయకులరా, జాగ్రత్త.
నీకేం కాదనే.
పిల్లలు పిల్ల పిల్లలు అనాథలు, పిల్ల మనలా అనాథలు కాకూడదురా, అనాథలు కాకూడదురా.
అనే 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 ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య? నీకేం కాదు అనయ్య. అనయ్య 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 పట్టుకోనయ్య అనయ్య.
అమ్మా నాన్న నువ్వై ఇన్నాళ్ళు.
చచ్చిపోయాను వదిన, చాలాసార్లు చచ్చిపోయాను వదిన. ఏ రోజు నీకు ఈ నిజం తెలుస్తుందో అన్న భయంతో రోజు చచ్చిపోయాను వదిన. పొద్దున్న లేస్తే బాబాయ్ నాన్నెప్పుడు వస్తాడు, బాబాయ్ నాన్నెప్పుడు వస్తాడు అని పిల్లలు అడిగినా ప్రతిసారి చచ్చిపోయాను వదిన. అసలు లేనన్నయ్య బ్రతికున్నాడని నిన్ను నమ్మించడానికి ఫోన్ చేయించిన ప్రతిసారి చచ్చిపోయాను వదిన. నేను మొదటిసారి కళ్ళు తెరిచి చూసింది అన్నయ్యని. నా ఊహ తెలిసాక చేయి పట్టుకుని నడిపించింది నువ్వు. ఆయనకి పొరపోతేనే తట్టుకోలేని నువ్వు అన్నయ్య ప్రాణంతో లేడంటే ఏమైపోతానో భయంతో చెప్పలేదు వదిన. సారీ వదిన, నువ్వు కూడా లేకపోతే మీ అందరం ఏమైపోతావు వదిన.
నేను ఆయన చూడాలి.
వీడు సమాజానికి పట్టిన చీడ పురుగురా. వీడు శ్మశానంలో తప్ప సమాజంలో ఉండకూడదు. వాడి చావు కోసం నేను వంద సార్లైనా చావడానికి రెడీ. నా చావుకు అర్థం ఉందే, చావుకు అర్థం ఉందే.
రామా, వాడెక్కడా?
నేనెవరో తెలుసా?
తెలీదు.
రాజాబాయ్ ఎవరో తెలుసా?
ఆడెప్పుడో చచ్చిపోయాడు కదా.
రాయ్, ఇట్రా.
సర్కార్,
ఏముంది ఇందులో?
సాంప్, పాం.
నికాల్.
ఇప్పుడే అడవి నుంచి తీసుకొస్తున్నాం సర్కార్. పాము విషయంతో మంచి కసి మీద ఉంది. ఇప్పుడు నేను కూడా దాన్ని ఆపలేను.
తీ.
మాఫ్ కరో భయ్యా, తెలియక చేశాడు. చిన్న పిల్లడు.
ఈ పాము కరిస్తే ఏమవుద్ది?
మనిషి చచ్చిపోతాడు.
ఇప్పుడు చెప్పు, నేనెవరు?
రాజాబాయ్.
పాము కాటుకో మనిషి పెట్టుకో చావడానికి రాజాబాయ్ మామూలు మనిషి కాదు, మృగం.